నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa MLA Madhavi Reddy గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే కడప చరిత్రలో ఇది దుర్దినమని చెప్పేసి ఆమె వెల్లడించింది. మహిళలంటే కడప మేయర్ సురేష్ బాబు గారికి చిన్న చూపని చెప్పేసి MLA Madhavi Reddy గారు విమర్శించారు. కడపలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సోమవారం జరిగిన నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశంలో మేయర్ తన కుర్చీలో కూర్చొని వైసీపీ మహిళా కార్పొరేటర్లను ఉసిగొల్పి తమ యొక్క పార్టీ కార్పొరేటర్ల పైకి పంపించారని చెప్పి ఆమె ఆరోపించారు. ఆయన మాత్రం కాలు ఊపుతూ మహిళా కార్పొరేటర్లను కింద కూర్చోబెట్టి నిరసన చేయించడం దారుణమని చెప్పేసి కాళ్ళు ఊపుకుంటూ నీళ్లు తాగుతూ మహిళలను చిన్న చూపు చూశాడని చెప్పేసి కడప చరిత్రలో ఇది ఒక దుర్దినమని చెప్పేసి ఆమె వెల్లడించింది. కడప నగరపాలక సంస్థ చరిత్రలో నేడు దుర్దినమని చెప్పేసి ఆమె ఘాటుగా విమర్శించింది. అలాగే ఎజెండాలోని అంశాలను చర్చించకుండా ఏ విధంగా ఆమోదిస్తారని ఆమె ప్రశ్నించారు. మేయర్ సురేష్ బాబు గారు తన అహంకార ధోరణితో మహిళల పట్ల చిన్న చూపు చూడడం దారుణమని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని చెప్పి ఆమె హెచ్చరించారు. అలాగే దీనికి సంబంధించి కడప నగరంలో మనం చూసుకుంటే చాలా మంది ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేయర్ సురేష్ బాబు గారికి మహిళలంటే చిన్నచూపు అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క గొడవ వివాదం ఎంత దూరం వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.